Hi everyone, welcome back to our channel Aishwarya All Rounder. నేనైతే చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఎక్కడికి ప్రయాణం అనుకుంటున్నారా? అప్పటికప్పుడు ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. టికెట్స్ బుక్ చేసుకుందామంటే ఏ ట్రైన్లో ఖాళీ లేదండి. సమ్మర్ హాలిడేస్ కదా, అందరు ఊరు ప్రయాణంలోనే ఉన్నారు. ఇంకా టికెట్స్ ఏ ట్రైన్కి దొరక్క చేసేదేం లేక వందే భారత్కే బుక్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నేను మా పిల్లలైతే భలే ఎగ్జైటెడ్గా ఉన్నాం ఆ వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో అని. ఊరికి అనేలేక మా పిల్లలు ఫుల్ ఖుషి ఖుషిగా ఉన్నారనుకోండి. ఇదైతే మన ఒంగోలు రైల్వే స్టేషన్. మన ఒంగోలు రైల్వే స్టేషన్లో అంతకుముందు మూడే ప్లాట్ఫామ్స్ ఉండేయండి. ఇప్పుడైతే ఇంకో ఒకటో రెండో ట్రాక్లు కూడా వేసేస్తున్నారండి. ప్రజెంట్ మన ఒంగోలు రైల్వే స్టేషన్లో అయితే ఆ ట్రాక్స్ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి. వందే భారత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నామా, సూపర్ ఫాస్ట్ వచ్చేసిందండి. ఈ ట్రైన్ ఒంగోలులో కూడా ఆగదంటండి, డైరెక్ట్ విజయవాడేనంట. మేము ఎక్కాల్సిన ట్రైన్ ఇంకా రాలేదేందా అని చూస్తూ ఉంటే వందే భారత్ కూడా వచ్చేసిందండి. ఇంకా మేమైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాం, ఎలా ఉంటుందో ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ నా మాటల్లో మీకు చెప్పేసేస్తాం. ఈ వందే భారత్ ట్రైన్ అయితే ఆటోమేటిక్ సిస్టమ్ కదండి. ఈ ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోతామో అని పిల్లలతో ముందే డోర్ దగ్గర వెళ్ళి నిల్చున్నాం. ఒక్క నిమిషం లేట్ అయినా డోర్ క్లోజ్, ట్రైన్ మిస్. అందరైతే పరుగో పరుగు ఎవరి కోచ్ దగ్గరికి వాళ్ళు వెళ్ళి నిలబడి ట్రైన్ ఎక్కడానికి. మొత్తానికి ట్రైన్ అయితే ఎక్కేసామండి. ట్రైన్ లోపలైతే చాలా నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. సీట్స్ ఎక్కడా అని ఎత్తుక్కుంటూ వెళ్ళి కూర్చున్నామండి. మొత్తానికి ట్రైన్ అయితే ఖాళీగానే ఉంది, అంత రద్దీగా ఏం లేదు. తిరుపతి టు హైదరాబాద్, హైదరాబాద్ టు వైజాగ్ ఇలా జర్నీ చేయాలనుకుంటే ఈ సమ్మర్లో వందే భారత్ ట్రైన్ అయితే చాలా ప్రిఫరబుల్. మనం జర్నీ చేసామన్న బడలిక కూడా తెలియకుండా హ్యాపీగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా అందులో పిల్లలు ఉన్నారంటే ఖచ్చితంగా ఈ వందే భారత్కి వెళ్ళొచ్చు. కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ ఉంది కానీ పిల్లలతో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది పడకుండా ఈ ట్రైన్ అయితే ప్రిఫరబుల్ అండి.
మా పిల్లలైతే విండో సీట్ నాకు నాకు అని తగ్గొట్టుకుంటున్నారు. మేము మార్నింగే ఎక్కాం కాబట్టి చక్కగా న్యూస్ పేపర్, వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. మేమైతే ఫుడ్ బుక్ చేసుకోలేదు, మేము నియర్ బై వెళ్తున్నాం కాబట్టి మాకు ఫుడ్ ఆప్షన్ మేము పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా నేను చేసిన ఈ ట్రైన్ జర్నీలో ఈ వందే భారత్లో మాత్రమే మా పిల్లలతో ఇబ్బంది పడకుండా వెళ్ళిపోయానండి. నిజంగా అయితే జర్నీ చేసిన బడలికే మాకు తెలియలేదు. మా వారైతే అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా టైం లేక టిఫిన్ ట్రైన్లోనే తెచ్చుకొని తినేస్తున్నారండి. మా పిల్లలైతే ట్రైన్ అంతా తిరిగేస్తూ ఉన్నారండి. మేము లూడో గేమ్ ఆడి తలెత్తి చూసేటప్పటికి మేము దిగాల్సిన స్టేషన్ కూడా వచ్చేసేసింది. ట్రైన్లో కంఫర్ట్ కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. మేము ఇంతకీ ఎక్కడికి వెళ్ళామో మీకు చెప్పలేదు కదా, వీడియోలో చూస్తున్నారు కదా. మేము ఎక్కడికి వెళ్ళామో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి సెన్సార్ డోర్స్ కదండి, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతున్నాయి. మా పిల్లలేమో ఎలా ఓపెన్ అవుతుందా అని ఆ డోర్ దగ్గర నిల్చొని తెగ ఆడుతున్నారు దాన్ని. వాళ్ళకి భలే ఫన్నీగా ఉంది అలా డోర్ ఓపెన్ అవుతూ క్లోజ్ అవుతూ ఉంటే. మా అబ్బాయి అయితే దిగే స్టేషన్ వచ్చేసిందని ఫుల్ జోష్తో డ్యాన్స్లు వేస్తున్నాడు. ఇదండి మా వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్. ఈ సమ్మర్కి పిల్లలతో వెళ్ళాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ట్రైన్లో వెళ్ళండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.